భగవంతుడు ఎలా ప్రవర్తించమని చెప్పాడో అలా ప్రవర్తించి ఆచరించి తాను తరించి భగవంతుణ్ణి చేరుకున్నాడు. కాబట్టి ఇది నేను ఆచరించవలసినటువంటి విధి విధానం అని తెలుసుకుంటున్నాడు. అందుకే పురాణము ఒక ప్రమాణం. పురాణం కూడా తెలియదనుకోండి, అప్పుడు ఏది ప్రమాణము అంటే శిష్టాచారము ప్రమాణము. శిష్టాచారము అంటే పెద్దలైనటువంటి వారు ఏ ఆచారమును పాటిస్తున్నారో, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో అది శిష్టాచారము అంటారు. అందుకే ఆచారము అనబడేటటువంటి ఒక్క మాటని ఆధారం చేసుకుని ఇతరమైనటువంటి పేర్లు కూడా ఆచార సంబంధంగా వచ్చాయి. ఆచారము, శిష్టాచారము, సదాచారము, అనాచారము, దురాచారము అని ఐదు పేర్లు. ఆచారము, ఆచారము అంటే నువ్వు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలని వేదం చెప్తోందో అలా ప్రవర్తించవలసినటువంటి విధి విధానమునకు ఆచారమని పేరు. ఒక పంచె కట్టుకోవాలనుకోండి, పంచె ఎలా కట్టుకోవాలి? భగవంతుని యొక్క ఆరాధనకి వెళ్ళేటప్పుడు ఇలా పంచె కట్టుకోవాలి అని చెప్పడానికి నాది కాదు అధికారం, మీది కాదు అధికారం. మిమ్మల్ని చెప్పమన్నాను అనుకోండి, మీ మనసుకు ఎలా నచ్చుతుందో మీరు చెప్తారు. నన్ను చెప్పమన్నారనుకోండి, నా మనసుకి ఎలా నచ్చుతుందో నేను చెప్తాను. కాదు, భగవంతుని మ్రోల నిలబడి పూజ చెయ్యడానికి సిద్ధపడినప్పుడు నీవు ఇంద్రియములతో కూడుకున్నటువంటి మనసుని బుద్ధిని ఆయన పాదముల యందు న్యాసం చెయ్యడానికి వీలుగా అటు ఇటు మనసు పరిగెత్తకుండా నియంత్రించగలిగినటువంటి రీతిలో నీ తేజస్సుని క్రమబద్ధం చెయ్యగలిగినటువంటి వ్యవస్థ పంచకట్టులో ఎలా రావాలో చెప్పాలంటే అది భగవంతునికి ఒక్కడికే అధికారం. అందుకే అది కూడా వేదమే చెప్తుంది. వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ అంది వేదం మాట్లాడుతూ. పంచ కట్టుకునేటప్పుడు గోచి పెట్టి కుర్చిళ్ళు పెట్టి వెనక నుంచి దోపుకోకుండా పైన ఉత్తరీయం వేసుకోకుండా వాడు పూజ చెయ్యడానికి విడితే నగ్నశ్చ అవస్త్ర ఏవచ, రెండుసార్లు నొక్కి చెప్పింది. నగ్నశ్చ, వాడు ఒంటి మీద బట్ట లేకుండా, అవస్త్ర ఏవచ ఏ వస్త్రము ఆచ్ఛాదించకుండా శరీరానికి పూజ చెయ్యడానికి కూర్చుంటే ఏ మహాపాపము సంక్రమిస్తుందో ఆ పాపము సంక్రమిస్తోంది అని చెప్పింది. అంటే ప్రతి చిన్న విషయంలో కూడా వేదం జోక్యం చేసుకుంది. వేదం జోక్యం చేసుకుందన్న మాటకర్థం ఈశ్వరుడు జోక్యం చేసుకున్నాడు. ఎందుకు జోక్యం చేసుకున్నాడు అంటే ఇలా పంచకట్టుకుంటే భగవంతుడికి ఏదో ప్రీతి కలుగుతుందని కాదు. వేదానికి సంబంధించినటువంటి మంత్రములకు పెద్దలు భాష్యం చేశారు.
గోచి పోసి పంచె కట్టి ఆ గోచీని వెనక నుంచి దోపి, పంచకట్టు అంటే ఐదు చోట్ల నలిగేటట్టుగా కట్టుకోబడినటువంటి వస్త్రం. అలా కట్టి పూజకి వెళ్ళినప్పుడు అది మనసు యొక్క వేగాన్ని నియంత్రించడంలో సాధ్యపడుతుంది. ఊపిరి ఎలా నియంత్రించగలుగుతుందో మనసు యొక్క ఆ తిరిగేటటువంటి ప్రక్రియని పంచకట్టు కూడా అలా నియంత్రించి తేజస్సుని నిలబెడుతుంది. కనుక నువ్వు పంచకట్టు కట్టుకో, ఉత్తరీయం వేసుకో, వేసుకుని పూజ చెయ్యి అని వేదం చెప్తోంది. అంటే శిష్ట ఆచారం అంటే ఇది ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని ప్రతి విషయం గురించి వేదం మాట్లాడుతోంది. ఆ మాట్లాడుతున్నప్పుడు దాన్ని నువ్వు అంగీకరించగలిగితే మంచిదే, అంగీకరించకపోతే నీ మనసుకి అంగీకరించగలిగినటువంటి సంస్కారమును భగవంతుడు ఒకనాడు ప్రసాదించుగాక, అంతవరకే. అంతకన్నా విభేదం ఆ విషయంలో ఇంకా ఉండదు, దాని మీద చర్చలు ఉండవు. కాబట్టి ఇప్పుడు ఆచారం వేదప్రోక్తం, ఇలా ప్రవర్తించు, వేదం.